శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే కథ దొంగ ఆత్మగౌరవం. ఇక కథలోకి వెళితే, కాయ కష్టం చేసుకుని బ్రతికే వెంకన్నకు తాగుడు జూతం అలవాటయ్యాయి. అప్పటి నుంచి వాడు సంపాదించినదంతా చెడు అలవాట్లకే ఖర్చు చేసేవాడు. వాడి భార్యా బిడ్డలు తిండి లేక మలమలా మాడుతుండేవారు. అయినా వాడు పట్టించుకునేవాడు కాదు. ఇలా ఉండగా ఒక రోజున వెంకన్నకు జ్వరం వచ్చింది. ఒంట్లో సత్తువంతా నశించి మంచం మీద నుంచి కూడా లేవలేకపోయాడు. భార్య గౌరమ్మ వైద్యుని పిలవబోతే ఆయన డబ్బు కావాలన్నాడు. అప్పు కోసమని ఎవరింటికి వెళ్ళినా పాత బాకీలు తీర్చమంటున్నారు. భర్త ఇంటి ఖర్చులకు డబ్బు ఇవ్వకపోవడంతో గౌరమ్మ ఇంటి అవసరాలు గడుపుకునేందుకు చాలా ఇళ్లల్లో అప్పులు చేసింది. మరి ఆ ఊరికి కొత్తగా దయామయుడనే భాగ్యవంతుడు వచ్చాడు. ఆయన ఊళ్ళోని కొన్ని కొన్ని కొబ్బరి తోటలు, పెద్ద పళ్ళ తోటలు కొన్నాడు. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టి చాలామందికి పని కల్పిస్తున్నాడు. దయాగుణమున్నవాడని నలుగురు చెప్పుకుంటున్నారు. గౌరమ్మ తనకు సాయపడగలడేమో అని ఆయనను చూడబోయింది. నీ అప్పులు తీరుస్తాను, నీ భర్తకు వైద్యం చేయిస్తాను, తర్వాత అతడు నా దగ్గర పని చేయాలి, నేను పెట్టే నియమాలకు లోబడి ఉండాలి, ఇష్టమైతే చెప్పు అన్నాడు ఆ దయామయుడు. గౌరమ్మకు వేరే దారేముంది? ఆమెకు ఆ మాటలు అమృతంతో సమానముగా తోచాయి. వెంటనే అంగీకరించింది. దయామయుడు మాటలతో తృప్తి పడక అప్పటికప్పుడు పత్రాలు తయారు చేయించి వాటిపై గౌరమ్మచే సంతకాలు తీసుకున్నాడు. తరువాత తన మనుషులను పంపించి వెంకన్నను తన ఇంటి ఆవరణలోని వైద్యశాలలో చేర్పించి సరైన వైద్యం చేయించాడు. వెంకన్నకు నాలుగు రోజుల్లో పూర్తిగా నయమై మామూలు మనిషి అయ్యాడు. అతడు దయామయుడికి దండం పెట్టి కృతజ్ఞతలు చెప్పుకొని సెలవు తీసుకోబోయాడు. ఎక్కడికి వెళతావు? నువ్వు నా దగ్గర పని చేయాలి అన్నాడు దయామయుడు. వెంకన్న ఒప్పుకోలేదు. కానీ దయామయుడికి తోడుగా ఉన్న బలగాన్ని చూసి ఆయన బారి నుండి తప్పించుకోవడం అంత సులభం కాదని అర్థం చేసుకున్నాడు. రోజూ ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకున్నాక అతడికి చద్దన్నం పెట్టేవారు. నాలుగు గంటలు ఏకధాటిగా పనిచేశాక అతనికి కొంతసేపు విరామం ఇచ్చి గౌరమ్మ ఇంటి వద్ద వండి తెచ్చిన అన్నం పెట్టేది. కాసేపు విశ్రాంతి తీసుకున్నాక మళ్ళీ నాలుగు గంటలు పని. రాత్రి మళ్ళీ భార్య భోజనం తెచ్చి పెట్టేది. భార్యా బిడ్డలతో కొద్దిసేపు గడిపే అవకాశం కూడా అప్పుడే అతడికి ఉండేది. అంతా బాగానే ఉంది. కానీ దయామయుడు వెంకన్న తొడుక్కునేందుకు కారాగారంలో ఉండే దొంగలు ధరించే చారల దుస్తులు ఇచ్చాడు. అవి ధరించడం అతడికి ఎంతో అవమానంగా తోచేది. ఆ విధంగా నెల నెల రోజులు గడిచాయి. పని చేసినందుకు వెంకన్నకు రావలసిన జీతం డబ్బులను గౌరమ్మకి ఇచ్చాడు దయామయుడు. ఆ రోజున వెంకన్న గౌరమ్మ దగ్గర బోరున ఏడ్చి, నీ పని బాగానే ఉంది, కానీ నాకిక్కడ దొంగ బ్రతికైపోయింది. నేను తొడిగేవి దొంగవాడి బట్టలు, నేనుంటున్నది కారాగారం. ఇక్కడి నుంచి నువ్వు నన్ను తప్పించు అన్నాడు. గౌరమ్మ కూడా భర్త స్థితి చూసి జాలివేసింది. ఆమె దయామయుణ్ణి కలుసుకొని, అయ్యా, తమరు చేసిన సాయానికి ఎంతో కృతజ్ఞతరాలని. సమయానికి దేవుడిలా ఆదుకొని నా భర్తను కాపాడారు. కానీ ఇప్పుడు తమరు నా భర్తను దొంగన చేసి అవమానిస్తున్నారు. ఇది నాకు కూడా ఎంతో బాధగా ఉంది. కావాలంటే అతడి స్థానంలో నేను పనిచేస్తాను. అతడికి స్వేచ్ఛ ఇవ్వండి, లేదా కనీసం మంచి దుస్తులు వేసుకోనివ్వండి అని వేడుకుంది. దయామయుడు దేనికి అంగీకరించక అంతా పత్రాల్లో ఉన్న ప్రకారమే జరుగుతుంది అన్నాడు. ఈ విషయమై ఇంకెన్నడూ నా దగ్గర మాట్లాడవద్దు అని ఆమెను మందలించి పంపేశాడు. రోజూ గౌరమ్మ భోజనం తెచ్చినప్పుడల్లా వెంకన్న గోడు గోడున ఏడుస్తూ, భార్యను అమ్ముకున్న భర్త గురించి పురాణాల్లో విన్నాం, కానీ నువ్వు నీ స్వార్థం కోసం జ్వరంతో స్పృహలోని లేని స్థితిలో ఉన్న భర్తను అమ్ముకొని మరొక కొత్త పురాణ కథ సృష్టించావు. నన్ను అమ్ముకునే హక్కు నీకెక్కడిది? ఈ అన్యాయాన్ని గ్రామాధికారికి మొరబెట్టుకుందామన్నా దారి లేకుండా పోయింది నాకు అంటూ ఉండేవాడు. భర్తకు తన వల్ల అన్యాయం జరిగిందని గౌరమ్మకు అనిపించేది. చివరకు ఒక రోజున ఆమె గ్రామాధికారి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పుకొని తన భర్తకు న్యాయం జరిగేలా చేయమని వేడుకుంది. గ్రామాధికారి గౌరమ్మ చెప్పినదంతా విని ఎంతో ఆశ్చర్యపడి వెంటనే దయామయుడికి కబురు పెట్టి రప్పించి గౌరమ్మ అతడిపై చేసిన ఆరోపణ గురించి చెప్పాడు. దయామయుడు ఏమాత్రం తొనక్కుండా, నేను అన్నీ ముందుగానే ఆమెకు చెప్పాను, ఆ ప్రకారం పత్రాలు రాయించుకున్నాను. నా వల్ల ఆ కుటుంబానికి మేలే జరుగుతుంది. నేను వెంకన్న చేత మిగతా వారికంటే తక్కువసేపు పని చేయించుకొని ఎక్కువ జీతం ఇస్తున్నాను. నా వల్ల వెంకన్న తాగుడు మానేశాడు, జూదం మానేశాడు. అన్ని ఖర్చులు పోను ఆ కుటుంబానికి కొంత డబ్బు కూడా ఆదా అవుతుంది. ఇలా కొన్నేళ్లు జరిగితే గౌరమ్మ కాస్త పొలం కూడా కొనుక్కోవచ్చు అన్నాడు. మనిషికి డబ్బే ప్రధానం కాదు, అందరూ ఆత్మగౌరవంతో బతకాలనుకుంటారు, స్వేచ్ఛను కోరుతారు. వెంకన్న తన డబ్బుతో తాగినా జూదమాడినా అది నేరం కాదు. అయినా అతన్ని శాసించడానికి అసలు మీరెవరు అన్నాడు గ్రామాధికారి కోపంగా. వెంకన్న దొంగ, ఆ దొంగను శిక్షించడానికి మీ న్యాయం ఒప్పుకోదు, అందుకే నేను కలగజేసుకున్నాను అన్నాడు దయామయుడు. వెంకన్న దొంగతనం చేసినట్టు రుజువు చేయండి, వెంటనే నేనే అతన్ని కారాగారంలో ఉంచుతాను అన్నాడు గ్రామాధికారి కాస్త చిరాగ్గా. అయితే వినండి, మన సమాజంలో ప్రతి పౌరునికి కొన్ని బాధ్యతలున్నాయి. తల్లిదండ్రులను, భార్యా బిడ్డలను పోషించడం కూడా వాటిల్లో ఒకటి. ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించిన వాడికే తన డబ్బును ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టుకునే స్వేచ్ఛ ఉంటుంది. వెంకన్న తన భార్యా బిడ్డలను పోషించాల్సిన డబ్బును కూడా సొంతానికే వాడుకోవడం వల్ల దొంగ అయ్యాడు. ఆ దొంగను గౌరమ్మ నాకు అప్పజెప్పింది. అతన్ని తగిన కట్టుబాట్లలో ఉంచి మామూలు మనిషిని చేసి ఆస్తిపరుని చేయడమే నా ఆశయం. భార్యా బిడ్డలు మలమల మాడుతూ ఉంటే తాగుతూ జూదాలకు బానిసైన వాడికి ఆత్మగౌరవేమిటి అన్నాడు దయామయుడు. అప్పటికి విషయం గ్రామాధికారికే కాదు, గౌరమ్మకు అర్థమైంది. ఆమె దయామయుడికి చేతులెత్తి నమస్కరించి తప్పుగా అర్థం చేసుకున్నందుకు క్షమించమని కోరింది. భార్య ద్వారా అసలు విషయం తెలుసుకున్న వెంకన్న, అవును, నేను దొంగనే, దయామయుడు నాకు తగిన మర్యాదే చేశాడు అన్నాడు. ఆ తర్వాత అతడిలో చాలా త్వరగా మార్పు వచ్చింది. ఏడాది తిరగకుండా దయామయుడు అతన్ని పనిలో ఉంచుకున్నాడు. కానీ ఇంటికి వెళ్ళి మామూలు దుస్తులు వేసుకునే స్వేచ్ఛను ప్రసాదించాడు. వెంకన్న మళ్ళీ వ్యసనాల జోలికి పోలేదు. కథ బాగుంది కదండి, చాలా మారిపోయాడు వెంకన్న. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.